Hyderabad O R R పై ప్రైవేట్ ట్రావెల్స్ బస్ బోల్తా పడింది. బస్సు చక్రాల కింద పడి ఇద్దరు చనిపోయారు. బస్సులో ప్రయాణిస్తున్న పలువురికి తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తోంది. హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు వాహనదారులు. ఈ ప్రమాదంతో రెండు కిలోమీటర్ల మేర ప్రస్తుతం ట్రాఫిక్ జామ్ అయింది. Hyderabad నుంచి ముంబై వెళ్తున్న మార్నింగ్ స్టార్ బస్ ప్రమాదానికి గురైంది. క్రేన్ సహాయంతో బస్సును పైకి లేపారు సిబ్బంది. అయితే ఔటర్ రింగ్ రోడ్ పై నార్సింగ్ సమీపంలో ఈ ప్రమాదం జరగడంతో మొత్తం ఆ రూట్ అంతా కంప్లీట్లీ ట్రాఫిక్ జామ్. మా ప్రతినిధి రంజిత్ మరింత సమాచారం అందించడానికి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్న రంజిత్, యాక్చువల్లీ ఎలా జరిగిందంటే ఎదురుగా వస్తున్న వాహనాన్ని తప్పించబోయి ప్రమాదానికి గురైందా, ఏం చెప్తున్నారు ప్రత్యక్ష సాక్షులు?
ఓవర్ స్పీడ్ కారణంగానే ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. Hyderabad నుండి ఔటర్ రింగ్ రోడ్ మీదుగా ముంబై వెళ్తుంది మార్నింగ్ స్టార్ కి సంబంధించిన ప్రైవేట్ ట్రావెల్ బస్సు. అందులో దాదాపు మొత్తం ఇరవై ఆరు మంది ఉన్నారు. అందులో మొత్తం ఇద్దరు స్పాట్ లోనే చనిపోగా పదహారు మందికి తీవ్ర గాయాలయ్యాయి. మిగతా వారందరికీ కూడా స్వల్ప గాయాలయ్యాయి. కేవలం ఓవర్ స్పీడ్ కారణం, ఆ తర్వాత వర్షం పడుతున్నటువంటి క్రమంలోనే వెహికల్ యాక్సిడెంట్ కి గురైనటువంటి విషయాన్ని మాత్రం స్థానికులు చెప్తున్నారు. అలాగే పోలీసులు కూడా ప్రస్తుతం ఘటనా స్థలానికి చేరుకుని క్రేన్ సహాయంతో బస్సుని బయటికి తీసి అందులో ఉన్నటువంటి క్షతగాత్రులందరినీ కూడా స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. దాదాపు పదహారు మందికి తీవ్ర గాయాలయ్యాయి. వారందరికీ కూడా మెరుగైన వైద్య చికిత్సలు అందించేందుకు ప్రస్తుతం ఇంకా ఇతర ఏదైతే గచ్చిబౌలి, ఆ తర్వాత నానక్రామ్గూడలో ఉన్నటువంటి కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ కి అక్కడికి తరలిస్తున్నారు. అయితే ఈ ఇద్దరు కూడా ఏదైతే ప్రమాదం జరిగినటువంటి వెంటనే ముందు సీట్లో కూర్చున్నటువంటి ఇద్దరు కూడా స్పాట్ లోనే చనిపోయారు. వారిని కూడా ఇప్పుడు ప్రస్తుతం వారికి సంబంధించిన మృతదేహాన్ని కూడా ఉస్మానియా మార్చురికి తరలించారు. కేవలం ఓవర్ స్పీడ్ కారణంగానే ఈ ప్రమాదం జరిగిందనేది మాత్రం బస్సులో ప్రయాణిస్తున్నటువంటి వ్యక్తులు చెప్పారు. ప్రస్తుతం ఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఔటర్ రింగ్ రోడ్ పై ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ తో పాటు ఆ వెహికల్ స్పీడ్ కూడా ప్రస్తుతం పోలీసులు వారికి సంబంధించిన వివరాలను కూడా సేకరిస్తున్నారు.
Right
ఓవర్ స్పీడ్ కారణంగానే మాత్రం ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. ఇంకా పూర్తిస్థాయి దర్యాప్తు చేసిన తర్వాత ప్రమాదానికి గల కారణాలపై పోలీసులు కొంత వివరణ ఇచ్చే అవకాశం ఉంది.
right thank you Ranjith, details అందించినందుకు.